మామూలుగానైతే మిగులు బడ్జెట్ తోటి రాష్ట్రాన్ని అప్పచెప్తే బ్రహ్మాండంగా పనిచేయాల్సింది. ఆచరణకు ఆలోచనకు ఆలోచన చేయకుండా ఎన్నో తప్పు నిర్ణయాలు తీసుకొని రాష్ట్రాన్ని అప్పులపాలు చేసిండు. మీ మంచి పనులు చేస్తుంటే మా ప్రభుత్వం మరి వాళ్ళ ఫ్రస్ట్రేషన్ తోటి పదిహేను నెలల నుంచి ముఖ్యమంత్రి గారు పదే పదే మా మంత్రులు ఇటుపక్క నుంచి అధ్యక్ష మీరు చూస్తుండ్రు ఎంత మంచిగా సమాధానం ఓపికతోటి ఎంత మంచి సమాధానం చెప్తుండ్రు. ప్రతి విషయంలో కూడా ఎక్కడ కూడా కాంగ్రెస్ పార్టీ ఏ విషయాన్ని దాచిపెట్టలే. ఫైనాన్స్ విషయంలో కానీ కరెంటు విషయంలో కానీ ఏ విషయంలోనూ వైట్ పేపర్ పెడుతున్నారు ముఖ్యమంత్రి గారు. ప్రజలకు తెలపాల్సిన బాధ్యత మా మీద ఉంది. కానీ ఈరోజు కూడా వాళ్ళు మాట్లాడిన పద్ధతి, మమ్మల్ని విమర్శించే పద్ధతి, అంటే అవసరం ఉన్నా లేకున్నా బైకాట్ చేసే పద్ధతి చూసినాగా ప్రజలు ఇచ్చిన తీర్పును కూడా గౌరవించకుండా మీరంటే ప్రతిపక్షం లేకుండా చేసి మేము ఆ పని చేస్తలేం, మిమ్మల్ని వదిలిపెట్టిపోతున్నారు వాళ్ళు. ఎందుకంటే మీ నాయకుడు లేడు, మీకు సమ ప్రజా సమస్యలను దృష్టి ప్రభుత్వం దృష్టికి తీసుకొద్దామంటే అది రావట్లేదు. అది మీ తప్పు, మా తప్పు కాదు, అది అది ప్రజల తప్పు కాదు. బాధ అనిపిస్తుంది అధ్యక్ష. రేవంత్ రెడ్డి గారిని సరే కన్ఫామ్ అయితే మా మా ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు మంచోడు కాబట్టి ఓకే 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 పదిహేను నెలల నుంచి ఓకే నాకు కన్ఫామ్ కాలేదు, మా గౌరవ ముఖ్యమంత్రి మంచోడు కాబట్టి మీరు పదిహేను నెలలు పదిహేను నెలల నుంచి ప్రశాంతంగా పండుకుండ్రు. లేకపోతే నిన్నటి దాకా ఒక లెక్క, రేపటి నుంచి ఇంకో లెక్క ఉంటుంది. మీరు గుర్తుపెట్టుకోండి. మీరు చూడండి, మీరు అంటుండ్రు సరే మీరు అనండి అధ్యక్ష, ఏమేమైనా నేను రాజకీయాల దగ్గర పోరాల్చుకోలే. విద్యుత్ రంగంలో మా ఉప ముఖ్యమంత్రి భట్టి విక్రమార్క వారు గారు వాళ్ళు పనిచేసే తీరు కానీ, మీరు చేసిన పాపాలను కడగాలంటే ఎవరో దేవుడు వస్తే వస్తే తొందరపడకండి. ఎందుకు అని లోపు నేను రా నేను రాజకీయాల్లో పోను అధ్యక్ష.
రాజగోపాల్ రెడ్డి గారు, రాజగోపాల్ రెడ్డి గారు,
అధ్యక్ష నేను డీటెయిల్గా అధ్యక్ష రెండు వేల ఇరవై తొమ్మిది ము మళ్ళీ ఎందుకు తొందరపడ
రాజగోపాల్ రెడ్డి గారు.
ఇగో మా మా ముఖ్యమంత్రి గారు ఇగో అధ్యక్ష హోమ్ మినిస్టర్ అంటారు కదా అధ్యక్ష, రెండు వేల పద్నాలుగు నుంచి ఇరవై నాలుగు వరకు మీరు మీ ప్రభుత్వ హయాంలో మీరు ఏ విధంగా పోలీసుల్ని అధికారిని అడ్డం పెట్టుకొని అరాచకం సృష్టించి మునుగోడు ఉప ఎన్నికతో సహా ఏ విధంగా మీరు చేసిండ్రో మాకు తెలుసు. అదే మీ పదిహేను నెలల కాలంలో మా ప్రభుత్వం ఎంత ప్రశాంతంగా మీరు ఎంత రెచ్చగొట్టినా సరే మేము మీ ట్రాప్లో పడతలేం. ప్రశాంత వాతావరణాన్ని నెలకొల్పి నెలకొల్పినాం. మీలాగా మీ అధికారాన్ని అడ్డం పెట్టుకొని పోలీసులు అడ్డం పెట్టుకొని మేము పని చేయట్లేదు, పని చేయము కూడా.